లోక్సభ స్పీకర్ను సత్కరించిన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా గౌరవ లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను మర్యాదపూర్వకంగా కలిశారు. చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని దుశ్శాలువాతో సత్కరించి ఆంధ్రప్రదేశ్ చేనేత కుటుంబ కార్మికులు నేచిన పంచ, సాలువా వంటి చేనేత వస్త్రాలను అందజేసి చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న చేనేత కార్మికులకి, కుటుంబాలకి, అలాగే తెలంగాణలో ఉన్న చేనేత కుటుంబాలకి, అలాగే దేశంలో ఉన్న ప్రతి తెలుగు చేనేత కుటుంబాలకు, అలాగే మిగతా కుటుంబాలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకు కానీ లేకపోతే కుటుంబాలకు కానీ అండగా ఉండి నిలిచినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఏడాదిలోనే చేనేత కార్మికులకి, చేనేత కుటుంబాలకి ఆదుకునే దిశగా ఆయన చర్యలు తీసుకున్నారు. అయితే గత ఏడాది కరెక్ట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కలిసి మా విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న లావేరు గ్రామానికి చెందిన సూర్యనారాయణ దంపతులు వేసిన ఒక వారు లఘు చిత్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కూడా స్పీకర్ గారిని, అలాగే ప్రధానమంత్రి గారికి, అలాగే మన డిపార్ట్మెంట్ మంత్రి గారిని కలిసి వారికి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చెందిన చేనేత కార్మికులు వేసిన ఒక సాలువని, పంచెని కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అదే సందర్భంలో అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా చేనేత పరిశ్రమని ప్రోత్సహించే విధంగా ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.